नहीं, इधर वीडियो नहीं बनाना, इधर बच्चे का।
Sir, please.
పాఠశాల దోపిడీని అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
ప్రైవేట్ పాఠశాల దోపిడీని ఈరోజు సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ఇండస్ యూనివర్సల్ పాఠశాలకు రావడం జరిగింది మా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో.
అరికట్టాలి, అరికట్టాలి.
ఇందులో ముఖ్యంగా విద్యార్థులకి ముక్కుపిండి, అంటే విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద ముక్కుపిండి వసూలు చేస్తూ, ఈరోజు యూనిఫామ్స్ దొరుకుతాయి, మీరు బయట ఎక్కడ కొనాల్సిన అవసరం లేదు, కొనుక్కుంటే మా స్కూళ్ళకు పర్మిషన్ కూడా ఉండదని చెప్పేసి ఈరోజు కఠిన నిబంధనలు ప్రైవేట్ పాఠశాలలు పెడతా ఉన్నాయి. ఈరోజు మండల విద్యాధికారికి కానీ DO కానీ కాల్ చేస్తే ఇప్పటికి కూడా వాళ్ళు స్కూల్కి యాజమాన్యం కాల్ చేసి బుక్స్ రూమ్లని తాళాలు వేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న సెట్లను కూడా వేరే దగ్గర మేము అమ్ముతున్నాము, మా దగ్గర నుంచి తీసుకున్నట్లు ఈడ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి యాజమాన్యం కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ పాఠశాల ఆవరణలో అంటే క్వాలిఫైడ్ టీచర్లు కూడా ఏడో ఐదు మంది పెట్టుకొని వేల రకాల ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు ఏడో తరగతి విద్యార్థికి 65,000 ఫీజులు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏ విద్యార్థికి ఇప్పుడు ఏడో తరగతి విద్యార్థికి 1,00,000 రూపాయల ఫీజు అవుతుంది ఆల్మోస్ట్. ఏ విధంగా ఈరోజు ఈ పాఠశాలను ఈ ప్రభుత్వ అధికారులు పట్టించుకుంటారని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఇలాంటి పాఠశాల పైన చర్యలు తీసుకోవాలి. లేనిచో మేము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సైతం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం. కావున స్థానిక ఎంఈఓ కానీ DO కానీ మీరు వెంటనే స్పందించి ఇలాంటి పాఠశాలను సీజ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.